హాయ్ అందరికీ, welcome back to my channel. I'm back with another video. So ఈరోజు వీడియోలో వచ్చేసరికి అమ్మ నా దగ్గరికి Hyderabad వచ్చిందనమాట నన్ను చూడటానికి. సో అమ్మ వచ్చింది కదా ఫస్ట్ టైం, అంటే నేను వచ్చాక ఫస్ట్ టైం నా కోసం అని చెప్పేసి ఎక్కడికైనా తీసుకువెళ్దామని అనుకున్నాను. సో అందుకే Lumbini park and Buddha statue దగ్గరికి తీసుకొచ్చాను అనమాట, ఇదంతా చూపిద్దామని. మామూలుగా అయితే night time, last time night time వచ్చాము, బట్ నైట్ టైం చాలా బాగుంటుంది. మార్నింగ్ కదా, నైట్ టైం నాకు క్లాస్ ఉండింది. సో అందుకని నేను మార్నింగ్ వచ్చాము. మార్నింగ్ రావటం వల్ల ఏంటి అంటే కొంచెం అంత ఎగ్జైట్మెంట్ ఫీల్ అవ్వలేకపోయాము. ఎందుకంటే నైట్ టైం బయట మంచిగా లైటింగ్స్ అవన్నీ చాలా బాగుంటాయి కదా. అది కాక ఏంటంటే బాగా ఎండగా కూడా ఉండింది. సో ఆ ఎండలో ఇంకా ఏం ఎంజాయ్ చేయగలుగుతాం చెప్పండి. బట్ మార్నింగ్ అయినా కానీ లిటరల్లీ అసలు ఖాళీ కూడా లేదు, అంత చాలామంది వచ్చారు. అంటే మార్నింగ్ టైంలో కూడా ఇంతమంది ఉంటారా అంటే బయట వేరే వాళ్ళు ఊరు వాళ్ళు ఉంటారు, బట్ అయినా కానీ ఎంతమంది అనిపించింది. బట్ ఖాళీ లేవు. బోట్స్ కూడా అయితే one by one one by one తీసుకొస్తూనే ఉంది ఆ బోట్ నిండుగా. సో మేమైతే ఇంకా పార్క్ అంతా చూసేసి బోట్ ఎక్కేసాము నేను అమ్మ. సో ఇంకా నాకు అంటే అందరి ముందు వీడియో తీయడం చాలా నర్వస్గా అనిపించింది. అంటే అందరు నన్నే చూస్తున్నారు, అంటే ఆల్మోస్ట్ అదొక visiting ప్లేస్, అక్కడికి వెళ్ళాక ఫొటోస్ ఇవన్నీ కామనే, బట్ అయినా కూడా ఎందుకు చూస్తున్నారో నాకు తెలీదు. నాకు నార్మల్గానే ముఖమాటం ఎక్కువ, ఇంకా అట్లా చూసేసరికి నేను సరిగ్గా ఏమీ తీయలేకపోతున్నాను. రిమైనింగ్ వీడియోస్ కూడా అంతే అవుతున్నాయి. బట్ ఏదో ఒకటి ట్రై చేస్తున్నాను, చేస్తాను చేస్తున్నాను. అంటే ఎవరైనా మన వైపే చూస్తుంటే కొంచెం వియర్డ్గా అనిపిస్తుంది కదా, సో అలాగే అనమాట. సో ఎందుకు చూస్తారు, నా ఫోన్లో నేను తీసుకుంటున్నాను, అది ఎందుకు వాళ్ళకి అంత విచిత్రంగా ఉంటుందో నాకు తెలియదు. బట్ అందరూ అలానే ఉంటారు, కొంతమంది అలా ఉంటారో తెలియదు. సో ఇదంతా మేము తిరిగి చూస్తున్నాము, అంతా వెళ్ళి ఇంకా అంతా వీడియో తీస్తున్నాను మీకోసం. అంటే మీరందరూ ఎప్పుడో చూసుంటారు, బట్ ఎవరో కొంతమంది అయినా చూసుండరు కదా. బట్ నేను అంతా క్యాప్చర్ చేశాను అనుకోవట్లేదు, అంత పర్ఫెక్ట్గా చేశాను అని కూడా అనుకోవట్లేదు. ఎందుకంటే చెప్పాను కదా అందరూ చూస్తున్నారు అని చెప్పేసి. నాకు ఎంత ముఖమాటం అంటే చాలా ఉంటుందన్నమాట. సో అంత నేను అంత డేర్ కూడా చేయలేను అంతమందిలో, బట్ అయినా కానీ కొంచెం చేశాను. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్లవర్ మటుకు నాకు చాలా బాగా నచ్చింది, బట్ పెట్టుకోవడానికి కుదరదు. ఇంకా ప్లేస్ కూడా అంటే మార్నింగ్ అయినా కానీ చాలా మంచిగా ఉండింది. ఎండలో ఇంకా వీడియోస్ ఫొటోస్ బాగా వస్తాయి కదా, నేనైతే మంచిగా దిగాను. సో అమ్మ కూడా దిగింది. ఇంకా అమ్మ కూడా అంతా చూసి తిరిగి తిరిగి అలసిపోయి కూర్చుంది. ఎందుకంటే ముందలే నేను టూ కిలోమీటర్స్ నడిపించాను, అంటే పక్కనే ఉంటుంది కదా అని చెప్పి నడిపించాను. టూ కిలోమీటర్స్ అంటే మనకి చాలా చిన్న ఇష్యూ, బట్ అమ్మకి అంత కాలు నొప్పి ఉంటుంది, సో అంత నడవలేకపోయింది. అందుకని ఇంకా లాస్ట్కి వచ్చేసరికి ఇంకా నీరసం అయిపోయింది అనమాట. సో అంతా తిరిగి చూసేసరికి త్రీ అవర్స్ పట్టింది మాకు. త్రీ అవర్స్ పట్టి ఇంకా టూ థర్టీకో ఏమో వెళ్తే ఫైవ్ థర్టీ సిక్స్కి వెళ్ళాము ఇంటికి. సో ఇంకా అన్నీ చూశాను, రిటర్న్ కూడా అయిపోయాము అక్కడ చూసేసి. చూడండి, బాయ్ బుద్ధ, బాయ్ బాయ్. అంటే ఇంకా అంత ఎగ్జైట్మెంట్ అయితే ఏం ఫీల్ అవ్వలేదు, ఎందుకంటే నైట్ కాదు కదా. సో నైట్ అయితే ఇంకా ఎగ్జైట్మెంట్గా ఉండేది. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు నైట్ కవర్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా మీకు ఏమైనా visiting ప్లేసెస్ తెలిస్తే నాకు కామెంట్ చేయండి. వీడియో ఇంతే, ఇంకా బాయ్ బాయ్.